ఇదేంటి రోడ్డు మీద నుంచి జామ చెట్టు చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే జామకాయ చెట్టుకున్న జామకాయలు కోస్తాను అనుకుంటున్నారా? కాదు ఫ్రెండ్స్, జామకాయ చెట్టుకున్న జామ ఆకులు అయితే కోయబోతున్నాను. అసలు నేను జామాకులతో ఏం చేయబోతున్నానో మీరు చూసేసేయండి. చెట్టు అయితే రోడ్డు మీదకైతే గోడ మీద నుంచి అయితే వాలి ఉంది కదా. ఇప్పుడు నేనైతే లేత ఆకులు అయితే కోస్తున్నాను, ముదిరిపోయిన ఆకులు అయితే కోయట్లేదు. ఇప్పటికి కూడా మీకు అర్థం కాలేదా ఈ ఆకులతో నేను ఏం చేయబోతున్నానో? నాకు తెలిసినంత వరకు మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ఒక గిన్నెలో అయితే నీళ్లు తీసుకొని మనం ఆకులు అయితే వేసుకొని నీట్ గా అయితే కడుక్కోవాలి, ఎందుకంటే దానిపైన డస్ట్ పడి ఉంటుంది కాబట్టి. నేను ఆకులు అయితే ఫ్రెష్ గా అయితే కడుక్కున్నాను. ఒక గిన్నెలో వచ్చేసి మనం ఉప్పు, కారం, చింతపండు అయితే తీసుకోవాలి. ఉప్పు కారం రెండు కలిపేసుకొని ఆకు మీద అయితే వేసుకొని దానిపైన వచ్చేసి చింతపండు కూడా ఆకులో వేసేసి మనం కిళ్ళి లాగైతే రౌండ్ గా చేసుకోవాలి. ఇప్పటికే మీకు అర్థమైపోయింది అనుకుంటున్నాను కదా. చాలా మంది చిన్నప్పుడు మనం జామకాయ చెట్టు కనిపిస్తే చాలు ఇలాంటి ప్రయోగాలు చేసి తినేవాళ్ళం. కానీ ఆ రోజులే చాలా బాగుంటాయి, చిన్ననాటి జ్ఞాపకాలు అన్నమాట. మీరు కూడా చిన్నప్పుడు ఇలా చేసేవాళ్ళ? మీరు ఏ స్టైల్లో చేసేవాళ్ళు ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నాకైతే చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చేసినాయి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe.